Super star Krishna Telugu cinema పరిశ్రమలో ఎన్నో ప్రయోగాలకు నాంది పలికారు. కృష్ణ గారి రాజకీయ రంగ ప్రవేశం యాదృచ్ఛికంగానే జరిగింది అని చెప్పాలి. ఎందుకంటే ఆయనకి రాజకీయాల్లోకి రావాలని ఆసక్తి అస్సలు లేదు. తెలుగు సినీ పరిశ్రమలో ఎన్టీఆర్ తర్వాత అంత ఇమేజ్ ఉన్న మాస్ హీరోగా సూపర్ స్టార్ కృష్ణ గారు స్థానాన్ని సంపాదించుకున్నారు. ఎంతో మంది కృష్ణ గారిని రాజకీయాల్లోకి రావాలి అని ప్రోత్సహించారు. కానీ ఆయన ఆ రంగం వైపు పెద్దగా ఆసక్తి అయితే చూపించలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నోసార్లు అడిగినా ఆయన సున్నితంగానే తిరస్కరించారు. కృష్ణ గారిని తమ దారిలోకి తెచ్చుకోవడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన ఇంటిపైన 2 సార్లు ఇన్కమ్ ట్యాక్స్ దాడులు జరిపింది అని కూడా అప్పట్లో చెప్పుకునేవారు. ఆ తర్వాత కొంతకాలానికి అప్పటికి ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ తన సొంత అంగరక్షకుల చేతిలోనే హత్యకు గురయ్యారు. ఆ విషయం తెలిసిన హీరో కృష్ణ గారు ఎంతగానో చలించిపోయారు. ఆ తర్వాత ఇందిరాగాంధీ తనయుడు రాజీవ్ గాంధీ ప్రధాని అయ్యాక రాజీవ్ గాంధీనే స్వయంగా కృష్ణ గారిని పార్టీలోకి ఆహ్వానించారు. దాంతో ఆయన మాట కాదనలేక రాజకీయ రంగ ప్రవేశం చేశారు సూపర్ స్టార్ కృష్ణ. అదే సమయంలో అమితాబ్ బచ్చన్ గారు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కృష్ణ గారు రాజకీయాల్లోకి రావడానికి ఇది కూడా ఒక కారణమే. 1984 డిసెంబర్ 10వ తేదీన సూపర్ స్టార్ కృష్ణ, విజయ నిర్మల దంపతులు ఢిల్లీ వెళ్లి రాజీవ్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరు తయారు చేసిన అమరజీవి ఇందిరమ్మ చరిత ఆడియో క్యాసెట్ సంగీత రూపాన్ని రాజీవ్ గాంధీకి అందజేశారు. బుర్రకథ రూపంలో సాగే ఈ గేయంలో కృష్ణ గారు ప్రధాన కథకునిగాను, ప్రభాకర్ వక్తగాను కనిపించారు. ఆ సంవత్సరం మూవీ పార్లమెంటు ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు జరగడంతో డిసెంబర్ 14 నుంచి అమరజీవి ఇందిరమ్మ చరిత గేయాన్ని ప్రింట్లు తీయించి 50 థియేటర్లకు విడుదల చేశారు కృష్ణ గారు. ఆయన నటించిన సినిమాలతో పాటు వీటిని కూడా ప్రదర్శించేవారు. డిసెంబర్ 19 నుంచి 25 వరకు సూపర్ స్టార్ కృష్ణ గారు కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేశారు. నాదెండ్ల భాస్కర్ రావుతో వివాదం తర్వాత ఎన్టీఆర్ తన ప్రభుత్వాన్ని రద్దు చేసి మళ్లీ ఎన్నికలకు వెళ్లారు. ఆ సమయంలోనే కృష్ణ గారు హాజరైన సభకు జనం పెద్ద సంఖ్యలో వచ్చేవారు. సభ మధ్యలో కృష్ణగారి ప్రసంగంలో ఆయన ఎన్టీఆర్ పైన వేసి విమర్శలకు జనం నుంచి విపరీతమైన స్పందన వచ్చింది. అప్పటికే సూపర్ స్టార్ కృష్ణ గారికి ఎన్టీఆర్ గారికి మధ్య విభేదాలున్నాయి. కృష్ణ రాజకీయ ప్రసంగాలను రచయిత త్రిపురనేని మహారథి గారు రాసేవారు. ఈ ఎన్నికల ప్రచార సమయంలోనే హీరో కృష్ణ గారికి ఈనాడు దినపత్రిక అధినేత రామోజీరావు గారికి మధ్య విభేదాలు మొదలయ్యాయి. ఆ రోజుల్లో రామోజీరావు తెలుగుదేశం పార్టీకి బహిరంగంగానే సపోర్ట్ చేశారు. ఎన్టీఆర్ రాజకీయ ప్రసంగాలను ఈనాడు పాత్రికేయులే సిద్ధం చేసేవారు. 1984 డిసెంబర్ 15 నంద్యాల సభలో హీరో కృష్ణ ఉద్వేగభరితంగా ప్రసంగించారు. ఎన్టీఆర్ పై తీవ్రమైన విమర్శలు చేశారు. ఈ సభకు వేల సంఖ్యలో జనం వచ్చారు. సభ ముగించుకొని కృష్ణ గారు తిరిగి వెళ్తున్నప్పుడు కొంతమంది చెట్టు చాటు నుంచి తనపై రాళ్లు వేశారు. ఒక రాయి వచ్చి కంటికి కూడా తగిలింది. వెంటనే ఆసుపత్రికి వెళ్లి ట్రీట్మెంట్ చేయించుకున్నారు. తరువాతి రోజు హైదరాబాద్ వచ్చి బంజారా హోటల్లో ప్రెస్ మీట్ పెట్టి ఎన్టీఆర్ పైన, ఈనాడు దినపత్రిక పైన తీవ్రమైన విమర్శలు చేశారు. తనపై జరిగిన దాడికి ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ ఈనాడు సంస్థే బాధ్యత వహించాలి అని చెప్పారు. ఈనాడు పత్రిక విలేకరులకు కళ్ళు చెవులు పనిచేయడం లేదు అన్నారు. నంద్యాల సభకి 3 లక్షల మంది వస్తే కేవలం 1500 మంది వచ్చారు అని రాశారు అని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీకి శృంగభంగం చేయడం అని ఈనాడు దినపత్రికలో రాశారని, ఒక పార్టీకి ఓటు వేయొద్దు అని చెప్పే హక్కు పత్రికలకి ఎవరిచ్చారని ప్రశ్నించారు. ఆ ప్రెస్ మీట్ లో కృష్ణ గారు చాలా మాట్లాడారు. ఆ తర్వాతి రోజు సూపర్ స్టార్ కృష్ణ గారు ఆరోపణలను ఈనాడు దినపత్రిక ఫ్రంట్ పేజీలో ప్రచురించింది. ఆ ఆరోపణలను ఖండించింది కూడా. ఆ వివాదం అక్కడితో ఆగిపోలేదు. ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఈనాడు రిపోర్టర్స్ రానక్కర్లేదు అని కృష్ణ గారు కరాఖండిగా చెప్పేశారట. ఈ విషయాన్ని ఈనాడు పత్రిక అధినేత రామోజీరావు గారు చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఆ టైంలో కృష్ణ గారు నెంబర్ 1 హీరో. ఆయన చేతిలో చాలా సినిమాలు ఉన్నాయి. అయినా సరే తన వార్తాపత్రికల్లో కానీ దినపత్రికల్లో కానీ కృష్ణ గారి ఫోటోలు, కృష్ణ గారికి సంబంధించిన వార్తలు రాకూడదు అని రామోజీ గారు తన సిబ్బందికి గట్టిగా చెప్పారట. వీరిద్దరి మధ్య వివాదం దాదాపు ఒక దశాబ్ద కాలం పాటు జరిగింది. మధ్యలో వీరిద్దరిని కలపడానికి కొందరు ప్రయత్నించారు. కానీ రామోజీరావు గారు ఏ మాత్రం తగ్గలేదు. కృష్ణ గారు కూడా అదే పట్టుదలతో ఉన్నారు. కృష్ణ గారు అబ్బాయి రమేష్ బాబు, మహేష్ బాబుకి సంబంధించిన సినిమాలు, వార్తలు సితారా పత్రికల్లో కనిపించేవి. కానీ కృష్ణ గారి వార్తలు మాత్రం కనిపించేవి కావు. కాలం అన్నింటిని చెరిపేస్తుంది అన్నట్లు 10 సంవత్సరాల తర్వాత సూపర్ స్టార్ కృష్ణ గారిని ఈనాడు అధినేత రామోజీరావు గారికి మధ్య ఉన్న భేదాలు తొలగిపోయి వారు మళ్లీ స్నేహితుల్లా కొనసాగారు. ఈ సినీ పరిశ్రమలో ఇలాంటి విభేదాలు ఎన్నో. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కూడా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.